హైదరాబాద్ కొండాపూర్ నుంచి ORR వరకు నిర్మించిన పి జనార్దన్ రెడ్డి పీజేఆర్ ఫ్లైఓవర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. నూట ఎనభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై నాలుగు మీటర్ల వెడల్పు, ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవుతో నిర్మించిన పైవంతెనను వాహనదారులకు అందుబాటులోకి తెచ్చారు. ఈ ఫ్లైఓవర్ వల్ల ఔటర్ రింగ్ రోడ్డు నుంచి కొండాపూర్, హఫీజ్పేట్ మార్గాల్లో ట్రాఫిక్ సమస్య తగ్గనుంది. హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు అనుసంధానం సులువైంది. కొండాపూర్ నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లేందుకు మరింత అనువుగా ఉంది. ప్రయాణ సమయాన్ని ఆదా చేయడంతో పాటు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకోకుండా గమ్యస్థానాలను వేగంగా చేరుకునే సౌలభ్యం కలిగింది. నిత్యం రద్దీగా ఉండే గచ్చిబౌలి జంక్షన్లో ఇక నుంచి ట్రాఫిక్ రద్దీ గణనీయంగా తగ్గనుంది.
రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.